Hi viewers, anchor Shyamala నిజంగా నేను షాక్ అయ్యా ఆ టైటిల్స్ ఆ తమ్నేల్స్ చూసి. దీంట్రా బాబు ఇలా చెప్పింది, ఆయన ఆయన ఆమె భర్తతో కలిసి ఉందా లేదా అసలు, ఈమె ఇద్దరు మధ్య గొడవలా, విడిపోయారా, కొట్టాడా? నిజంగా షాక్ అయ్యా. నిజంగా వీళ్ళు సెలబ్రిటీలు అనకూడదు కానీ వాళ్ళు సినిమా వాళ్ళు లేదనుకుంటే సీరియల్స్ యాంకర్లు ఎవరో కానీ వాళ్ళు మాట్లాడిన మాటలు ఎలా ఉండాలంటే జాగ్రత్తగా ఉండాలి. ఆ ఏముంది అనేద్దాం అన్నట్టుగా అనేస్తూ ఉంటారు కొన్ని. వాళ్ళ ఆయన ద్వారా ఆ డ్రగ్ నాకు ఎక్కింది అంటే మా ఆయన నాకు ఆ డ్రగ్ ఎక్కిచ్చాడు, ఇప్పుడు అది లేకపోతే నేను ఉండలేకపోతున్నా అంది. ఏంద్రయ్యా అని చెక్ చేస్తే వాళ్ళ హస్బెండ్ పేరు నరసింహ. ఈమె ఫస్ట్ సీరియల్స్లో చిన్న చిన్న షోస్ అవి ఇవి చేసుకుంటూ ఉంది. యాంకరింగ్ అసలు ఇష్టం లేకపోతే వాళ్ళ హస్బెండ్ ఉండి నువ్వు యాంకర్గా బాగా చేస్తావు, నువ్వు యాంకర్గా చెయ్యి అని చెప్పేసి యాంకరింగ్ స్టార్ట్ చేపిస్తే then షోలు ఇంకా అవి ఇవి చేస్తూ సీరియల్స్ సినిమాలు యాంకరింగ్ బిందాస్గా ముందుకెళ్ళిపోతుంది. ఇప్పటికీ యాంకరింగ్ సంబంధించేసి తెలుగులో డిమాండ్ ఉన్నటువంటి వాళ్ళలో ఈమె కనిపిస్తుంది, సుమ తర్వాత, అనసూయ తర్వాత, లైక్ ఇలా. అదే అనసూయ ఆపేసినట్టుంది మధ్య యాంకరింగ్ సినిమాలో బిజీగా ఉండటం వల్ల. Then ఇప్పుడు ఈమెకి సంబంధించి ఈ యాంకరింగ్ లేకపోతే నేను ఉండలేకపోతున్నా, ఇది ఇప్పుడు నా బాడీ ఒక డ్రగ్ లాగా అయిపోయింది. ఎందుకు కారణం ఏంటయ్యా అంటే మా హస్బెండ్ నరసింహ. వాస్తవానికి ఈమె ఈ సీరియల్స్ ఇవన్నీ చేస్తున్న మూమెంట్లోనే ఈ నరసింహ కో యాక్టర్ కాబట్టి ఇద్దరు ఇష్టపడ్డారు. మొదట ఒప్పుకోలేదు పేరెంట్స్, బట్ ఒప్పించుకున్నారు, పెళ్లి చేసుకున్నారు, వాళ్ళకి బాబు కూడా పుట్టారు. మొన్న మధ్య ఏదో కేసులోనే సంబంధం చీటింగ్ సంబంధం నడిచింది, ఇంకా అది పక్క వెళ్ళి వెళ్ళిపోయినట్టుంది. సో ఫైనల్ ఇప్పుడు ఓన్లీ ఇక్కడ ఏంటంటే ఆమె వాడిన పదం ఏదైతుందో కొంచెం చూసి వాడండి. ఎందుకంటే ఆల్రెడీ డ్రగ్స్ కేసు హడావులు నడుస్తున్నాయి, తెలంగాణలో డ్రగ్స్ వెలుగులో పాకుతున్నాయని చెప్పేసి అంతా అంటున్నారు. హైదరాబాద్లో నిచ్చి అక్కడ చోట పట్టుబడుతూనే ఉన్నారు. ఇంత కూడా న్యూస్ వచ్చా, చాక్లెట్లో గంజాయి ఉందంట. సో ఇంత ఇష్యూ నడుస్తూ ఉంటే ఆ డ్రగ్స్ అన్న పదం కూడా వాడొద్దు అన్నట్టుగా, దానికి సంబంధించిన సీన్స్ కూడా సినిమాలో పెట్టొద్దు అన్నట్టుగా పోలీసులు లీడ్ ఇస్తూ ఉండి మన ఇది సినిమాలో పెడితే ఆ పేరు కూడా మార్పించారు డ్రగ్స్ అనేది పెడితే, అండ్ ఆ సీన్స్ కూడా పెట్టొద్దు అన్నట్టుగా ఏదో చెప్తుండే. ఇంత ఇదిగా పోలీసులు చెప్తుంటే ఆమె వచ్చేసి ఏకంగా యాంకరింగ్ అన్నది ఒక డ్రగ్ లాంటిది, అది నాకు ఎక్కిచ్చాడు, ఇప్పుడు అది లేకపోతే నేను బతకలేను అన్నట్టుగా ఈమె అనటం అంటే ఏంటన్నట్టు అసలు అది. కొంచెం చూసి పదాలు వాడండి. మీరు కూడా నాలాగే వామ్మో ఏంటి డ్రగ్ ఏంటి, వాళ్ళ హస్బెండ్ ఈమె కలిసి ఉన్నారని అనుకుంటూ ఉంటారని మీలో కూడా ఎవరైనా ఏదైనా పదాలు వాడేటప్పుడు కొన్ని రెస్ట్రిక్టెడ్ వర్డ్స్ ఉంటాయి, అటువంటి వాడకుండా జాగ్రత్తగా అయితే పదాలు వాడండి. ఇప్పుడు బోల్డ్ అని ఉంటాయండి. ఇప్పుడు బుక్ రీడింగ్ అలవాటు ఉన్న వాళ్ళు ఉంటారు, వాళ్ళకి బుక్ చదవకపోతే నిద్ర రాదనమాట. ఏదో ఒక మంచి బుక్ చదివితే నిద్ర వచ్చింది వాళ్ళకి. సో అలా నాకు ఈయన ఈ యాంకరింగ్ చేయటం అనే దాన్ని నేర్పించాడు. ఇప్పుడు ఆ యాంకరింగ్ నేను చేయలేదు అనుకోండి, చేస్తూ ఉండలేదు అనుకోండి, నాకు ఇంక నిద్ర రాదు, నీకు నేను ఉండలేను. అలా ఒక మంచి బుక్ చదివితే నిద్ర రాదన్నట్టుగా, ఇదిగో నాకు యాంకరింగ్ చేసేటప్పుడు నిద్ర రాదు అన్నట్టుగా ఒక చెప్తే ఎంత బాగుండిద్దండి. Comparison important. ఈమె వెళ్ళి డ్రగ్స్తో పోల్చింది. వాళ్ళు బాగానే ఉన్నారు, కలిసి ఉన్నారు భార్యాభర్తలు. అండ్ ఆ డ్రగ్స్ అనేది ఏదైతే ఈమె తీసుకుందో లేదో నాకు తెలియదు కానీ బాబు, యాంకరింగ్ అనేది డ్రగ్ అన్నదాన్ని కంపేర్ చేస్తే లైక్ అలా వాడింది.